నమస్తే, welcome to public news. పురాతన చరిత్ర కలిగిన జెర్రిపోతులపాలెం బోడిమెట్ట స్వయంభూ శివాలయంలో విజయనగరం రాజుల కాలం నుంచి పూజలు అందుకుంటున్న బోడిలింగేశ్వర స్వామి బోడిమెట్టు ఆలయంలో కార్తీక సోమవారం నాలుగో సోమవారం పురస్కరించుకొని విశేష పూజలు చేశారు. అభిషేక ప్రియుడు అయిన శివయ్యకి భక్తులు తన స్వహస్తాలతో అభిషేకాలు, పూజలు చేశారు. బ్రహ్మసూక్తి శివలింగం దేశంలోనే చాలా అరుదుగా ఉన్న శివాలయం అని, రెండు నామాలతో స్వయంభుగా వెలిసిన శివాలయాలు ఈ చుట్టుపక్కల ప్రాంతంలో మరెక్కడా లేదన్నారు. కాగా కార్తీక నాలుగో సోమవారం పురస్కరించుకొని సుమారు 2000 మంది భక్తులకు భారీ ఎత్తున అన్న సమారాధన ఆలయ అభివృద్ధి కమిటీ, గ్రామ పెద్దలు, జెర్రిపోతులపాలెం ప్రజలు సహాయ సహకారాలతో ఏర్పాటు చేశారు.
ఒకసారి రండి ఇక్కడికి. ఎవరండి ఒకసారి వస్తున్నారు?
హర హర మహాదేవ, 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 హర హర మహాదేవ.
ఫుల్ డెవలప్ చేసినట్టుగా అలా రాజుల కాలం నుంచే జరిగింది. రాజుల శిష్యులు ఇక్కడ వచ్చి కూర్చొని శిష్యులు రావు గారు దెబ్బ అయిపోయింది.
ఆ స్వరం తీసేయండి.
సాలం సీను గొడ్డివాడు వారు 200 రూపాయలు ఇచ్చారు. సాలాపు నరసింహరావు సన్నాపు నాయుడు 100 రూపాయలు ఇచ్చారు. మాపార్తి కనకరాజు గారు, సన్నాపు రామనాయుడు.
అమ్మ, నువ్వు ఇట్లారా. ఖాళీగా ఉన్నాను కాదు.
మడకప్పలరాజు, గ్రామ సర్పంచ్, జెర్రిపోతులపాలెం, పెందుర్తి మండలం, విశాఖపట్నం జిల్లా. ఇది జెర్రిపోతులపాలెం గ్రామము. శ్రీ శ్రీ బోడిలింగేశ్వర స్వామి గుడి దగ్గర మేము ఉన్నాం, మనం అందరం ఉన్నాము. అయితే ఇక్కడ ఒకప్పుడు గ్రామం జెర్రిపోతుల గ్రామం ఇక్కడే ఉండేది. ఎంజీఆర్ డ్యామ్ ఇక్కడ రావడం వల్ల ఊరిని మేరకు తరలిచ్చారు. కానీ గుడులు అయితే ఇక్కడ ఉండిపోయాయి. ఈ గుడి గత పూర్వకాలం ఇక్కడే ఉంది. దీన్ని డెవలప్ చేసుకోవడానికి డ్యామ్ ఉండడం వల్ల ఎంతవరకు చేసుకోలేకపోయాము. ఇప్పుడు ఇప్పుడు అభివృద్ధి చేసుకుంటున్నాము. ఇది అభివృద్ధికి మా గ్రామస్తులు, చుట్టుపక్కల గ్రామం అందరూ మాకు తోడ్పడుతున్నారు. ఈ గుడిని రాను రోజుల్లో ఇంకా ఇంప్రూవ్ చేసి పెద్దగా గుడి మంటపం కట్టుకోవాలని గ్రామస్తులను కూర్చొని నిర్ణయించుకున్నాం. దీనికి అందరూ సహకరించి ముందు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాం.
బంగారాజు, జెర్రిపోతులపాలెం గ్రామం, పెందుర్తి మండలము. నా చిన్నతనం నుండి ఈ యొక్క గుడి చూస్తున్నాను. ఇది పురాణ కాలం నుండి వచ్చిన గుడి. ఈ గుడికి ముఖ్యంగా చెప్పుకోదగినవి చాలా ఉన్నాయి. మా పెద్దలు చెప్పిన విధంగా బోడిలింగేశ్వర స్వామి అనే ఆలయం పేరు పెట్టింది మేము కాదు, పురాతనలో మా పెద్దలు పెట్టారు. ఆ లింగానికి మీరు చూస్తే రెండు నామాలు ఉంటాయండి. జనరల్గా మనం నామాలు పెడతాం, కానీ బోడిలింగేశ్వర స్వామిది నామాలతో పుట్టింది. ఇది పుట్టిన విగ్రహం. మన పూర్వీకులు ఎంతో మహిమగల విగ్రహాన్ని ఇక్కడే పూజలు చేసుకున్నారండి. ఇక్కడే ఉండేది ఊరు, గ్రామము. ఈ గ్రామం పూజలు చేసుకుని ఉండేవారు. పెద్దలు ఊరు మీదకు తరలించడం వల్ల ఈ గుడిని ఇలా అయిపోయింది. ఇప్పుడు గ్రామ పెద్దలు, కుర్రోళ్ళు అందరూ కలిపి ఈ యొక్క ఆలయాన్ని డెవలప్ చేద్దామని మన అందరూ గ్రామ సహకారంతో ఈ యొక్క పురాతనమైన విగ్రహాలు మనకి ఎక్కడో రేర్గా ఉంటాయండి. నాకు తెలిసి మనం ప్రసిద్ధి చెందిన కాశీ ఇలాంటి వాటిల్లో ఉన్నట్లాగే మాది జెర్రిపోతులపాలెం బోడిలింగేశ్వర స్వామి కూడా ఒక ప్రసిద్ధమైన విగ్రహం సార్. ఎందుకంటే ఇది మనం స్వయంభూ, అదంతలో అది పుట్టింది తప్పించి మనం పెట్టింది కాదు కదా. పురాణ కాలం నుండి ఉన్నది. నామాలతో ఉన్న విగ్రహాలు కూడా నేను ఎక్కడ చూడలేదు సార్. స్వయంభూ అయితే చాలా దగ్గరకు నేను వెళ్ళాను, పక్కన నరవ కానీ చాలా గ్రామాలకు వెళ్ళాం, కానీ ఇలాంటి విగ్రహం నేను ఎప్పుడు చూడలేదు సార్. ఎందుకంటే కానీ అభివృద్ధి చెందడానికి అప్పుడు పెద్దలకు కానీ వీళ్ళకి కానీ లేక వీళ్ళు అభివృద్ధి చేయలేకపోయారు. కానీ ఇప్పుడున్న పెద్దలు కానీ యూత్ కానీ గ్రామస్తులు అందరూ ఒకే మాట మీద ఒకే తాటి మీద మన గుడిని మన ఊరిని డెవలప్ చేద్దామని ఒక ఉద్దేశంతో అందరూ ఒకే తాటి మీద ఉండి చేస్తూ, మనమే కాదు మన చుట్టుపక్కల ఉన్న గ్రామాల వాళ్ళ సహకారంతో ఈ యొక్క గుడి నిర్మాణం చేయదలుచుకున్నాం సార్. అందరూ సహకారంతో ఈ యొక్క గుడి నిర్మాణం చేయాలని, ఆ శివుని ఆశీస్సులు మా గ్రామం తరపున ఉండాలని. అలాగే ఇక్కడ చాలా కష్టపడుతున్నారు సార్ యువత. మాకంట చాలా కష్టపడిన యువత వల్ల ఈ రోజు ఇలాగ ఉందంటే కొంతమంది యువత ముందుకు వచ్చి దీన్ని ఇలా డెవలప్ చేశారు సార్. ఆ యువత అందరికీ మా గ్రామం తరపున, పెద్దల తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్.
శ్రీ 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 బోడిలింగేశ్వర స్వామి స్వయంభూగా వెలసిన బ్రహ్మసూక్త శివలింగం. నాకు తెలిసి మా పూర్వీకుల నుంచి ఈ శివలింగం ఇక్కడే స్వయంభూగా వెలసి ఉన్నది. మేఘాద్రిగడ్డ రిజర్వాయర్ వచ్చాక గ్రామం మీద తరలించబడింది, కానీ శివలింగం ఇక్కడే ఉండిపోయింది. మా పెద్దలు అప్పట్లో ఆర్థిక స్తోమత లేక గుడిని డెవలప్ చేయక అలా వదిలేశారు. ఇప్పుడున్న కుర్రవాళ్ళు అలాగే మా గ్రామంలో పెద్దలు అందరి సహకారంతో ప్రతి ఏటా కార్తీక మాసం నాలుగో సోమవారం అన్న సమారాధన పెట్టుకొని విశేష పూజలు, కార్తీక మాసం అంతా విశేష పూజలు జరుగుతున్నాయి. ఈ యొక్క శివలింగం బ్రహ్మసూక్త శివలింగం. ఇది అరుదుగా నాకు తెలిసి ఇండియాలో రెండో మూడో ఉన్నాయి బ్రహ్మసూక్త శివలింగాలు. అందులో ఇది ఒకటి. అన్విత శివలింగం మా ఊర్లో ఉండడం మా అందరికీ ఎంతో అదృష్టం.
అండి జరబోలపాలెం అండి. ఇది మా పెద్దలు చెప్పడం అంటే రాజుల కాలం నుంచి ఉన్నది, రాజులు వచ్చి ప్రతిష్ఠించారు అన్నవారండి. మాకు పెదగాడ టానాగా ఉండేది ఈ పదువులకి. పెదగాడ టానాకి శిస్తులు వసూలు చేయడానికి వచ్చినప్పుడు వాళ్ళు ఇక్కడ పూజ చేసి ఊర్లాంటి వెళ్ళి శిస్తులు వసూలు చేశారండి రాజులు. ఏ రాజు ప్రతిష్ఠించారో తెలియదు కానీ రాజులే ప్రతిష్ఠించారని అనుకున్నారండి. అప్పుడు కిందని వజ్రాలు గిజ్రాలు ఉండేవని పెద్ద టాక్ అండి మా పెద్దల కాలాన్ని. కానీ పెద్దలు పాతకాలంలో వజ్రాలు కూడా దొరికాయి భూమి వాళ్ళకి. అది ఎంతవరకు నిజమో ఆ పెద్దలకే తెలియాలి. 75 డామ్ వచ్చిన తర్వాత మీ అందరూ ఈ ఊరు ఒగ్గేసి పైకి వెళ్ళిపోయిన తర్వాత డెవలప్ చేయడం మానేశారు. అలా అలా కొద్దిగానే 15 సంవత్సరాల నుంచి అలా మళ్ళీ మొదలు స్టార్ట్ చేశారు. 4-5 సంవత్సరాల పాటు యూత్ కుర్రాళ్ళు అందరూ తిరిగి దీన్ని కొద్దిగా బట్టిగా డెవలప్ చేసి ఇప్పుడు చేస్తున్నారు. దీని ఇంకా పెద్ద గుడి కడదామని పెద్ద డెవలప్ చేద్దామని అందరికీ ఆశ ఉంది కానండి. ఇది ఫస్ట్ నుంచి రాజుల కాలం నుంచే పుట్టిందండి. రాజులు ఎప్పుడు శృంగదానం చేయనారో ఏం చేసారో తెలియదు. పెద్దలు అనుకోవడం అయితే రాజులే ప్రతిష్ఠించారని అనుకుంటారండి. విజయనగరం రాజులు ఎప్పుడు స్థానానికి దండం పెట్టుకుని మా ఊర్లో వచ్చి శిస్తులు వసూలు చేశారట. నరవగాని మా జరువుల వాళ్ళని చింతగట్ల, అమృతపురం, పెద్దగొల్లపాలెం, పెదగాడి ఎన్నూళ్ళకి టానా పెదగాడి అండి. అంతా పెద్ద రెవెన్యూ విలేజ్ అన్నవారండి.